రాష్ట్రంలో చెత్తను ఏరేసినట్లే చెత్త రాజకీయాలను క్లీన్ చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. గతంలో మాచర్లలో నేరాలు ఘోరాలు జరిగాయన్న చంద్రబాబు ఇప్పుడు కూడా చెలరేగుతామంటే ఊరుకోబోమన్నారు. తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రినని మరోసారి స్పష్టం చేశారు. పరిశుభ్రత అందరి బాధ్యతన్న సీఎం వచ్చే జూన్ నాటికి ఏపీని ప్లాస్టిక్ రహితంగా మారుస్తామన్నారు. మాచర్ల నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లా అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తామన్నారు.
పల్నాడు జిల్లా మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుధ్య కార్మికులతో కలిసి చెరువు వద్ద చెత్త ఊడ్చారు. అనంతరం కార్మికులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. స్వచ్ఛరథం వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాల సభ్యులకు రెండు కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ప్రజావేదిక బహిరంగ సభలో మాట్లాడిన సీఎం గత ఎన్నికల తర్వాతే మాచర్లలో ప్రజాస్వామ్యం వచ్చిందన్నారు. దాన్ని నిలబెట్టుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అరాచకాలు చేస్తామంటే కుదరదని వైసీపీ నేతలకు స్పష్టం చేశారు.
ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితుల్ని తీసుకురావాలంటే ఇక్కడికి తీసుకురాలేక విజయవాడలో క్యాంపు పెట్టి, గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానియకుండా చేశారు. ఆ రోజే చెప్పా, నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు, జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను. అదే జరిగింది. చాలా అరాచకాలు జరిగాయి. మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో కబద్దార్ జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేస్తే, నేరాలు ఘోరాలు చేస్తే, నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు, తొంభై ఐదులో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను. ఇప్పటికి పన్నెండు సార్లు జిల్లాలకు వచ్చాను. గడిచిన ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద వేశారు. చెత్త మీద పన్నేశారు. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
చెత్త నుంచి సంపదను సృష్టిస్తామన్న ముఖ్యమంత్రి అక్టోబర్ రెండుకి మున్సిపాలిటీలు, రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహితంగా మారుస్తామని చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో యాభై శాతం పచ్చదనం ఉండే విధంగా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు సీఎం తెలిపారు. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని పిలుపునిచ్చారు.
ఈ చెత్త నుంచి పెద్ద ఎత్తున సంపద సృష్టించే అవకాశం ఉంది. రేపు ఎల్లుండో మీ ఇంటికి కొన్ని వాహనాలు వస్తాయి. మీ చెత్తంతా ఇస్తే దానికి వస్తువులు మీకు తిరిగి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు గవర్నమెంటే ముందుకొచ్చి మీ పాత వస్తువులు తీసుకొని మీకేం కావాలనో అవన్నీ ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క నెలలో వంద వాహనాలు పెడుతున్నాం. ఆ తర్వాత ఎన్ని వాహనాలు కావాలో అన్ని పెట్టి మీరు వాడిన వస్తువుల్ని, పనికిరాని వస్తువులు తీసుకుని మీరు వాడకానికి పనికొచ్చే వస్తువులు మీకు అందజేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. విశాఖ, గుంటూరులో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. తొందరలోనే రాజమండ్రి, నెల్లూరు, కడప, కర్నూలులో కొత్త ప్లాంట్స్ వస్తాయి. అదే సమయంలో ప్లాస్టిక్ ఫ్రీ ఏపీగా తయారు చేస్తాం. అక్టోబర్ రెండుకి మున్సిపాలిటీలు, జూన్ ఇరవై ఆరుకి రాష్ట్రాన్ని మొత్తం ప్లాస్టిక్ ఫ్రీ రాష్ట్రంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మాచర్లను మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంతో పాటు మాచర్ల, పల్నాడు జిల్లాలను అభివృద్ధి చేస్తామని చంద్రబాబు చెప్పారు. జల్ జీవన్ మిషన్ ద్వారా జిల్లాలో మూడేళ్లలో ప్రతి ఇంటికి నీళ్లందిస్తామని ప్రకటించారు. పల్నాడు జీవనాడి వరికెపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేసి సాగు, తాగునీరు అందిస్తామని సీఎం హామీ ఇచ్చారు. మిర్చి బోర్డును సాధించేందుకు కృషి చేస్తానని సీఎం తెలిపారు. పల్నాడు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు. మాచర్ల మున్సిపాలిటీకి అదనంగా యాభై కోట్ల రూపాయలతో పాటు వంద పడకల ఆస్పత్రి కూడా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఐదేళ్లకోసారి రాజకీయ వైకుంఠపాళి ఆడి రాష్ట్రాన్ని వెనక్కి లాగొద్దని ప్రజలకు సీఎం చంద్రబాబు సూచించారు.
మీరు కూడా ఒకటి ఆలోచించాలి, మళ్ళీ అటు ఇటు అడ్డదారి చూడొద్దండి. నేను అందుకే ఒకే మాట చెప్పాను, మనకు వైకుంఠపాళి వద్దు. నేను పైకి ఎక్కిపోవడం, మళ్ళా వేరే వాళ్ళు కిందికి లాగడం, మళ్ళా మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి నా జీవితం సగం సరిపోయింది. ఇంకా అది రావడానికి వీలు లేదు, దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పశువులకు హాస్టళ్లు నిర్మిస్తామన్న సీఎం అన్నింటినీ అక్కడికే తరలిస్తామని చెప్పారు. పశువులకు కావాల్సిన షెడ్లు కట్టిస్తామని, గడ్డి అక్కడికే పంపిస్తామని తెలిపారు. అనంతరం బంగారు కుటుంబాలు, మార్గదర్శులతో సీఎం సమావేశమయ్యారు. బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్న మార్గదర్శులను సన్మానించారు.